హలో స్టూడెంట్స్, మీకు నేను నకారము అని పొల్లు అని ఒక గుర్తు చెప్పాను కదా, వాటన్నిటికీ అక్షరాలు చెప్పాను, అక్షరాల్ని ఎలా పలుకుతారో కూడా చెప్పాను. అవి ఇంకొకసారి రాసుకుందామా? ఎందుకంటే వాటిలో ఏమన్నా పదాలు, ఏ పదాలకి ఆ అక్షరాలు ఉపయోగిస్తారో కొన్ని పదాలు, అంటే అన్ని పదాలు అన్ని అక్షరాలకి చాలా పదాలు ఉంటాయి. అందులో కొన్ని పదాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఈ గుర్తుతో మనం అక్షరాలు ఏం రాసుకున్నాం? ఏమేమి అక్షరాలు రాసుకున్నాం మనం? కా నుంచి క, గ, చ, జ, ట, డ, త, ద, న, ప, బ, మ, య, ర్, ల, వ, శ, ష, స, హ, ళ. ఇక్కడ వరకు చూద్దాం. ఒత్తి అక్షరాలు మీకు రాయలేదు, మామూలు అక్షరాలు మాత్రమే రాశాను. వీటితో ఏం పదాలు వస్తాయో చూద్దాం ఒకసారి. క, అలౌక్. ఆ లా కౌత్వం ఇస్తే లౌ, క్, అలౌక్. ఎలా పలుకుతాం మనం? అలౌక్. గ. మీకు కూడా ఏమన్నా పదాలు తెలిస్తే చెప్పండి, నేను రాసేవి నేను రాస్తున్నాను. అనురాగ్ అంటే మీకు ఈ అక్షరం దేనికి ఉపయోగపడుతుంది, దీంట్లో పదాలు ఉంటాయా అసలు అని అనుకోకుండా ఈ అక్షరంతో ఉండే పదాలు నేను చెప్తున్నామంటే చూడండి, అనురాగ్. అనురాగ్ అన్నప్పుడు ఇగ్ రాస్తామన్నమాట. ఆ నాకు కొమ్మిస్తే ను, రాకు దీర్ఘం ఇస్తే రా, గ, అనురాగ్. అచల్ రాసుకున్నాం మనం, కుచల్ అని రాసుకున్నాం. మామూలుగా ఆ అనేది మామూలే కనుక అచల్ అని ఉంటుంది. కుచల్ రాసుకుందాం మనం. కుచేలుడు ఉన్నారు కదా మనకి, దాన్ని స్టైల్గా ఫ్యాషన్గా పిలవాలంటే ఏం పిలుస్తాం మనం ఇప్పుడు షార్ట్కట్లో? కుచల్. కక్కుమిస్తే కు, చ, ల్, కుచల్.
కవచ్, క వా చ, కవచ్. జ ఆజ్ అంటాం, అంటే ఈరోజు అని. అది హిందీ మాట. తెలుగులో వనజ్ రాసుకుందాం. వనజ్, వ న చ, వనజ్. అంటే మీరట్, మీరట్ అనే ఊరుంది కదా, మీ రా ట్, మీరట్. Do పహడ్, ప హ డ్, పహడ్. త అనుచిత్ లేదా అంకిత్ అని కూడా రాసుకోవచ్చు. అనుచిత్, అంకిత్, అంకిత్ అనే అర్థం వచ్చింది. ద దితో అంకిత్, దావత్ అని కూడా అంటాం. దావత్, అనుచిత్ చాలా వస్తాయి. ఇది చూద్దాం. ఇదితో ప్రహ్లాద్, ప్రహ్లాద అనొచ్చు. అది షార్ట్కట్లో అయితే ప్రహ్లాద్. పక్కే రావతిస్తే ప్ర, హాకి లావతిస్తే హ్లా, ద్, ప్రహ్లాద్. బా కబాబ్ తెలుసు కదా మీకు అందరికీ, నాకంటే ఎక్కువ మీకే తెలుసు వీటి గురించి, నాకైతే తెలీదు. నేను ప్యూర్ వెజిటేరియన్ కనుక నాకు కబాబుల గురించి తెలీదు, కానీ బోర్డు మీద చూశాను అనమాట రాయిగా, ఇది కబాబ్. ఆమ్, ఆమ్ అంటే మామిడికాయ. ఇంకా ఓనం, ఓనం అంటే ఏంటి? ఓనం ఫెస్టివల్ ఉంది కదా కేరళ వాళ్ళది. ఇది ఆయ్ రావచ్చు, ఏయ్ రాయొచ్చు, ఓయ్ రాయొచ్చు, ఎన్నైనా రాసుకోవచ్చు. ఇక్కడ అట్లా రాద్దాం. ఆయ్, ఏయ్, ఓయ్. అన్నిటితో కూడా ఇన్ని పదాలు ఉంటాయి, కాకపోతే ఇది మనకి బాగా ఉపయోగించే పదం కదా, ఇది అందరికీ తెలిసింది. ర్ I A O అయిపోయింది, ర్ ఉంది కదా.
ప్రాకార్, ప్రాకార్. ల్ కుశల్, కుశల్, కౌశల్ ఎన్నో వస్తాయన్నమాట. ఉవ్ ఉవ్. ప్రణవ్, ప్రణయ్ ఉంటుంది, ప్రణయ్ కూడా ఉంటుంది. అప్పుడు ఈ అనేది ఉపయోగిస్తాం అన్నమాట. ప్రణవ్. ఓ వశ్ అని రాసుకున్నాం అంటే వశపరచుకోవడం, వశీకరణం, వశ్. ఆవశ్ అని కూడా రాయొచ్చు, ఆవశ్, ఆవశ్ అని కూడా రాయొచ్చు. ఆకాష్, ఆ కాకు దీర్ఘమిస్తే కా ష్, ఆకాష్. సాహస్, సా హ స్ సాహస్. హ వరాహ్, వ రాకు దీర్ఘమిస్తే రా హ వరాహ్. సింహళ్, సకు గుడిస్తే సి, సికు సున్నా పెడితే సిం, హ ళ సింహళ్. ఒకసారి చదువుకుందాం మొత్తం. ఆ లకౌత్వమిస్తే లౌ క్ అలౌక్. ఆ నకొమ్మిస్తే ను, రకు దీర్ఘమిస్తే రా గ్ అనురాగ్. క వ చ కవచ్. వ న జ వనజ్. మ గుడి దీర్ఘమిస్తే మీ ర ట్ మీరట్. ప హ డ్ పహడ్. అం కగుడిస్తే కి త్ అంకిత్. పకు రవత్తిస్తే ప్ర, హకు దీర్ఘమిస్తే హా, హాకి లావత్తిస్తే హ్లా ద్ ప్రహ్లాద్. క బకు దీర్ఘమిస్తే బా బ కబాబ్. ఓ న మ్ ఓనం. ఆ ఇ ఆయ్, ఏ ఇ ఏ, ఓ ఈ ఓయ్. పకు దీర్ఘమిస్తే పా, పకు రావతిస్తే ప్రా, కకు దీర్ఘమిస్తే కా ర్ ప్రాకార్. క కొమ్మిస్తే కు, స ల్ కుశల్. పకు రావతిస్తే ప్ర న ప్రణవ్. ఆ వా స్ ఆవస్. ఆ కకు దీర్ఘమిస్తే కా ష్ ఆకాష్. సకు దీర్ఘమిస్తే సా హ స్ సాహస్. వ రకు దీర్ఘమిస్తే రా హ వరాహ్. సగ్గుడిస్తే సి, సి సున్నా పెడితే సిం హ ల్ సింహల్. అలౌక్, అనురాగ్, కవచ్, వనజ్, మీరట్, పహడ్, అంకిత్, ప్రహ్లాద్, కబాబ్, ఓనం, ఆయ్, ఏయ్, ఓయ్, ప్రాకార్, కుశల్, ప్రణవ్, ఆవస్, ఆకాష్, సాహస్, వారాహ్, వరాహ్, సింహల్. ఇవి ఈ నకారంతో వచ్చే పదాలు. ఇంకా చాలా చాలా ఉంటాయి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్కటి మాత్రమే నేను రాసి చూపించాను. మిగిలినవన్నీ మీరు ప్రాక్టీస్ చేసి ఏ ఏ వర్డ్తో ఏ ఏ అక్షరాలతో ఇది కలిస్తే ఒక పదంగా ఏర్పడుతుందని చక్కగా హోంవర్క్ చేసుకుని అన్ని అక్షరాలు మీరు చూసుకుని ఈ అక్షరంతో ఇది కలిపితే ఒక పదం వస్తుంది అని హాయిగా బోలెడు పదాలు మీరు ప్రిపేర్ చేసేసుకోండి. సరేనా?